Praise the Lord. నిజ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరొకసారి ఈ రీతిగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా చెప్తుంది. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. యేసు క్రీస్తు యొక్క రక్తం ప్రతి పాపం నుండి మమ్మల్ని పవిత్రపరచునని వ్రాయబడి ఉంది. అయితే ప్రియులారా, మనం గమనించాలి, ఈనాడు చాలా మంది మనం ఆలోచిస్తున్నట్లయితే యేసు క్రీస్తు యొక్క రక్తముల గురించి మనం ఆలోచించినట్లయితే మానవుడు తన జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆ పాపపు యొక్క క్రియలను బట్టి, ఆలోచన బట్టి, తలంపులను బట్టి మానవుడు దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ దూరమైనటువంటి మానవుడు దేవునికి దగ్గరగా రాలేని పరిస్థితి మనం చూస్తున్నాం. దేవుని వాక్యం చెప్తుంది కదా, యెషయా గ్రంథం 59వ అధ్యాయంలో, రక్షించనేరకై ఉన్నట్లుగా నా హస్తములు కురచగాలేదు, విననేరక ఉన్నట్లుగా నా చెవులు మందము కాలేదు అని చెప్తున్నాడు. అంటే రక్షించడానికి, నీ మనవి వినటానికి మనుషుని లేక మానవుని యొక్క పాపంలో అడ్డుగా ఉన్నావు అనే విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు నీ ప్రార్థన వినాలి అంటే, దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థనకు ప్రతిఫలము దయచేయాలి అంటే, దేవునికి అనగా అడ్డుగా, నీకును అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపం అన్ని, ఆ పాపం యొక్క జీవితం నుంచి విడిపించబడాలి. ఈ దినాన మనం ఆలోచిస్తున్నాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా సహాయం చేయడానికి లోకంలో అనేక మంది మనకు సహకారులుగా ఉన్నారు. అయితే మన అంతరంగ జీవితంలో ఉన్నటువంటి పాపమును తీసివేయడానికి, పాపము యొక్క క్రియ నుంచి విడిపించడానికి ఎవరు కూడా ఈ లోకంలో మనకు సహాయం చేయగలిగిన వారు ఎవరు లేరు. అయితే ఈ దినాన్న దేవుడు మీకు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, నీవు దేవునికి దగ్గర కావాలన్నటువంటి ఆలోచన లేకపోతే తలంపు ఒకవేళ నువ్వు కలిగి ఉన్నట్లయితే ఈ దినాన్న దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో యేసు క్రీస్తు ఈ లోకానికి రావడానికి గల ప్రధాన ఉద్దేశాన్ని, దేవుడే ఈ రీతిగా నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ లేక మనుషులు అందరి యొక్క పాపములు, ఏ పాపములు కలిగి ఉండుట చేత మానవుడు దేవునికి దగ్గరగా జీవించలేకపోతున్నాడో, దగ్గరగా రాలేకపోతున్నాడో, ఆ యొక్క రాలేకపోతున్నటువంటి ఆ యొక్క పరిస్థితి నుంచి నిన్ను విడిపించి, విమోచించి, నిన్ను దేవునికి దగ్గరగా చేయడానికి యేసు క్రీస్తు గారి స్వరక్తమును కార్చి నీ నా ప్రతి పాపమును నుండి విడిపించి విమోచించినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది. యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తుంది. యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే దేవునికి సమీపస్తులుగా మారుస్తుంది. యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే నిన్ను దేవునికి దగ్గరగా మార్చి నీ ప్రార్థన వినున్నట్లుగా, నీ విజ్ఞాపన విన్నట్టుగా మారుస్తుంది యేసు క్రీస్తు యొక్క రక్తము. నా ప్రేమ దేవుని బిడ్డలారా, ఏ భేదం లేదు. ప్రతి ఒక్క మానవుని యొక్క పాపములు కడగడానికే యేసు క్రీస్తు యొక్క రక్తాన్ని చిందించాడు, కార్చాడు. యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే నిన్ను పరిశుద్ధుడిగా మార్చి పరిశుద్ధుడైన దేవునితో నిన్ను సహవాసముగా మారుస్తుంది. ఇప్పటికీ ఎప్పటికీ యేసు క్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రంగా మారుస్తుంది. పవిత్రంగా ఎందుకు మార్చబడుతుందంటే, పరిశుద్ధుడైన దేవునితో నీవు సహవాసం చేయాలంటే పరిశుద్ధమైనటువంటి జీవితం నీవు కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత కలిగి ఉండుట నీకును నీ కుటుంబానికి ఎంతో సంతోషాన్ని కలిగించేదిగా ఉంది. పరిశుద్ధుడైన దేవునితో నువ్వు కలవాలి అంటే, పరిశుద్ధుడైన దేవునితో సహవాసం చేయాలంటే నువ్వు పరిశుద్ధ పడవలసిన అవసరం ఉంది. నువ్వు పరిశుద్ధపరచబడాలంటే యేసు క్రీస్తు యొక్క రక్తము మాత్రమే నిన్ను పరిశుద్ధుడిగా మారుస్తుంది. అందుకంటున్నాడు, యేసు క్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.